హలో అండి, ఈరోజు వీడియోలో తొలి ఏకాదశి స్పెషల్ pelala Pindi ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం జొన్నలు తీసుకోవాలి. తెల్ల జొన్నలు లేకపోతే నార్మల్ జొన్నలైనా తీసుకోవచ్చు. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరిగేటప్పుడు ఒక కప్పు జొన్నలు తీసుకొని వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. జొన్నల్ని ఇలా 2 నిమిషాల వరకు ఉడకపెట్టుకొని అలా పైకి వచ్చేటప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక స్ట్రైనర్లోకి జొన్నలు వేసుకోవాలి. ఒకసారి నార్మల్ వాటర్తో జొన్నల్ని 2-3 సార్లు ఇలా కడిగేయండి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ మీద ఈ ఉడకపెట్టిన జొన్నలను వేసుకొని 2-3 గంటల వరకు ఫ్యాన్ కింద ఆరపెట్టుకోండి. మనకి జొన్నలు అనేది పూర్తిగా ఆరిపోవాలండి, ఎక్కడ తడి అనేది ఉండకూడదు. చూసారు కదా, మనకి జొన్నలు అనేవి పొడి పొడిగా ఎక్కడ తడి లేకుండా నీట్గా ఉన్నాయండి. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా జొన్నలు తీసుకొని బాగా వేడిగా ఉన్న కడాయిలో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తూ పేలాలు వచ్చేటప్పుడు మాత్రమే హై ఫ్లేమ్లో పెట్టి పైన మూత పెట్టుకొని పేలాలు వచ్చాక వేరే బౌల్లోకి వేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో జొన్నలన్నీ కొంచెం కొంచెంగా పేలేలుగా వేయించుకొని బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందాక వేయించుకున్న పేలాలని ఇలా స్మూత్గా పౌడర్ చేసుకొని వేరే బౌల్లోకి వేసుకోవాలి. ఇలానే మనం వేయించుకున్న పేలాలని మొత్తం పౌడర్ లాగా చేసుకొని ఇలా గిన్నెలోకి వేసుకోవాలి. ఒక కప్పు తురిమిన బెల్లాన్ని జార్లోకి వేసుకోవాలి. మనం జొన్నలు ఎంత అయితే తీసుకున్నామో అదే క్వాంటిటీలో బెల్లాన్ని కూడా తీసుకోవాలి. ఒకసారి మిక్సీ వేసుకొని ఇదంతా పిండిలోకి వేసుకోవాలి. 2 స్పూన్లు నెయ్యి, చిటికెడు సాల్ట్ వేసుకొని మీకు నచ్చితే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఒకసారి ఈ బెల్లం పిండికి అంతా పట్టే విధంగా బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, jonna pelappindi ready అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.